అండి, welcome to Lavanya Randoms. మనం మైరాలో ఉన్నాము. ఆఫ్టర్ ఒక 2 వీక్స్ గ్యాప్ తర్వాత అనుకుంటాను.
2 weeks.
<laughs> 2 వీక్స్ తర్వాత వచ్చేసాను. ఇక్కడ ఇవాళ వచ్చేసరికి మనకి సీజన్ స్పెషల్స్ చాలా వచ్చాయి. ఆఫీస్ వేర్ అంటే
Particularly office wear, college అన్నీ మొదలయ్యాయి కదండి.
అవును,
చాలా మంది ఆఫీస్ వేర్ ఇవి కాలేజ్ అవన్నీ అడుగుతున్నారు.
ఆ వాళ్ళకి
సో మంచి మన కాటన్స్లో తీసుకొచ్చామండి, బడ్జెట్ ఫ్రెండ్లీ.
బడ్జెట్ ఆఫీసెస్ కానీ కాలేజెస్ అంటే ఇంకా అవి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉండాలి, అట్లానే తీసుకుంటారు.
అవును, లేబర్ అట్లనే తీసుకుంటారు, లేకపోతే కష్టం పార్టీ వేర్ లాగా.
<laughs> కమింగ్ ఫెస్టివల్స్కి అయితే కొత్త designs రాబోతున్నాయి.
చాలా వస్తున్నాయండి అసలు, చాలా మంచి designs, బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ మల్ చందేరీలో వస్తాయి, మల్ కాటన్లో కూడా వస్తాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ పార్టీ వేర్ కూడా మేము చాలా తీసుకొస్తున్నాము. At the same time premium ఎవరి దగ్గర లేనివి కూడా మేము లాంచ్ చేస్తున్నామండి.
అవును, మనకి మైరాలో మనం దాదాపు ఒక 4th or 5th series ఏమో ఇది చేయడము.
అవునండి, అవును.
ఫస్ట్ నుంచి చూసే వెరైటీ అంతా కూడా యూనిక్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ. Because వీళ్ళకి జైపూర్లో యూనిట్ ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది అనమాట.
మాకు యూనిట్ ఉందండి.
అక్కడ నుంచే ఇంకా తెప్పిస్తారు ఓన్ designs అవన్నీ.
అవునండి,
ఇది షాప్ వచ్చేసరికి తెల్లాపూర్.
తెల్లాపూర్లో ఏలియన్ స్పేస్ స్టేషన్ ఆపోజిట్లో ఉన్న డ్రైవిన్లో ఉందండి. మీరు ఆఫ్లైన్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చక్కగా మీరు ఇక్కడ మీ video చూసేది చాలామంది వస్తారండి.
అవును,
కానీ మీరు వచ్చి మా fabrics వచ్చి ఇక్కడ చూసి నచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది, చాలా బాగున్నాయి fabrics అది ఇది అని
నైస్. వచ్చిన వాళ్ళు తప్పకుండా కొంటారు, కొనకుండా అయితే వెళ్ళరు.
కొనకుండా వెళ్ళరు. ఒక డ్రెస్తో ఆగరండి, చాలానే dresses తీసుకుంటారు.
అండ్ ఆల్సో మనకి ఇక్కడ ఫుడ్ కోర్ట్ లాగా ఉంది. కిడ్స్తో వచ్చినా కానీ ఒక 1 hour హ్యాపీగా స్పెండ్ చేసుకుని రిలాక్స్డ్గా షాప్ చేసుకుని వెళ్ళొచ్చు. సో అంత స్పేషియస్గా ఉంటుంది అదంతా, డ్రైవినే కాబట్టి. సో చూద్దాం అయితే కలెక్షన్స్
చూద్దామండి. ఫస్ట్ మనం frocks లో చూద్దామండి. ఇది నీ లెంత్, మళ్ళీ ప్రీవియస్ video లో మేము చూపించాము ఇది, కానీ మళ్ళీ రీస్టాక్ అండి ఇది.
మెన్షన్ చేసాం. అవును, ఓ
చాలా మంది అయిపోయాయి అన్నమాట, దాదాపు 80-90 పీసెస్ అమ్మాము ఇవి.
my God.
So ఇది నీ లెంత్ ఫ్రాక్ అండి. మీకు కాలర్ డిజైన్ వస్తుంది, బటన్స్ వస్తాయి, హాఫ్ హ్యాండ్ స్లీవ్స్ అండ్ ఇదంతా ఫ్రిల్స్, కింద ఎంబోజ్డ్ లాగా మీకు ఫ్లవర్స్ ప్రింట్ వస్తుందండి.
దూరం నుంచి అయితే పైకి ఇలా ఫీల్ తెలుస్తూ ఉంటుంది బట్ ఇది ప్రింట్ ఫ్యాబ్రిక్లో అది. నైస్. బ్యాక్ కూడా
ఇది కాటన్ అండి అండ్ సేమ్ 1100లో అండి ఇది, Same price.
same pricing. Especially offices వాళ్ళకన్న ఉద్దేశంతోనే మనము మళ్ళీ ఇవన్నీ తెచ్చాము.
ఇప్పుడు ఇది మదర్ అండ్ డాటర్ కాంబోలో కూడా తీసుకెళ్తున్నారండి.
ఓ
సో ఎస్ నుంచి ఉండడం వల్ల మదర్ ఎక్సెల్ తీసుకొని డాటర్ అంటే ఒక 7th 8th class daughter ఉందనుకోండి, వాళ్ళు చక్కగా మదర్ వేసేసుకోవచ్చు, ఇద్దరు వేసుకుంటున్నారు, బెనిఫిట్.
టీన్స్ కానీ అట్లా వేసేసుకోవచ్చు. ఎస్ ఉంది కాబట్టి అది ఒక బెనిఫిట్ మళ్ళీ.
అవును, సో ఇది ఇంకొత్తదండి. ఇది రష్యన్ సిల్క్లో సింగిల్ ఫ్రాక్ లాగా, లేకపోతే టాప్లా వేసుకొని కింద వైట్ పలాజో వేసుకోవచ్చు.
సింగిల్ ఫ్రాక్ లాగా
లావెండర్ కలర్లో పైన మీకు ఇట్లా బోట్ నెక్లో వస్తుందండి. ఈ చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ వచ్చి మీకు ఇక్కడ లేస్ డిజైన్ వస్తుంది.
లేస్ హైలైట్ చేశారు. యా,
అండ్ ఇలాగా మీకు 3.
హ్యాండ్స్ కూడా వచ్చేస్తుంది, ఫ్రిల్స్ వచ్చేసి దాని మీద కూడా పైపింగ్ లాగా ఇచ్చారండి అంతా.
అవును, చాలా బాగుంటుందండి. దీంట్లోనే ఒకటి లావెండర్ కలర్, ఇంకోటి రమా గ్రీన్ కలర్ అండి.
2 షేడ్స్.
2 షేడ్స్.
ఇది ఎంత అన్నారండి ప్రైస్?
చాలా 1100 ఓన్లీ అండి.
ఓన్లీ 1100.
చాలా బాగుంటుంది అది.
2 షేడ్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి.
సైజెస్ ఎస్ నుంచి XXL వరకు అండి.
ఓ,
చక్కగా వేసుకోవచ్చు. చాలామంది ఎస్ఎంలో ఉన్నారండి ఇప్పుడు.
<laughs>
అగైన్ ఇది కూడా రిపీట్ అండి.
ఎందుకంటే టీన్స్కి అసలు వెరైటీసే దొరకట్లేదు మార్కెట్లో, అవి చాలా కష్టపడుతున్నారు.
అవును, మార్కెట్లో దొరకట్లేదండి.
ఇక్కడ మనకి ఇలాంటి frocks అయితే టీన్స్కి అయినా కూడా సెట్ అయిపోతాయి, కొన్ని ఎస్లో కూడా ఉన్నాయి కాబట్టి.
సెట్ అయిపోతాయి. ఈ ఆఫీస్ వేర్, కాలేజ్ వేర్స్కి మదర్స్ కూడా వాళ్ళ టీనేజర్స్ కాలేజ్కి వెళ్తారు కదా, వాళ్ళకి dresses అవన్నీ కూడా చూసి తీసుకుంటారనమాట.
అవును అవును.
సో ఇదిగో అగైన్ ఫ్రాక్ అండి.
ఇది
మనకి ఇది అంతా అంబ్రెల్లా కట్టి గేరా వస్తుంది.
అంబ్రిల్లా కటింగ్లో.
ఈ ఫ్యాబ్రిక్ ప్రీమియం కాటన్ అండి. ఇది మీరు వేసుకున్నా కూడా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది అనమాట.
ఓకే.
బయట కాటన్స్కి మన కాటన్స్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి, వేరేగా ఉంటుంది. ప్రీమియం కాటన్స్ మేము అఫోర్డబుల్ రేట్లు వేసాం. అంటే ఒక 100 రూపీస్ అటు ఇటు బయట దానికి ఉంటుంది, ఎక్కువే ఉంటుంది 100 రూపీస్. కానీ కాటన్ మాత్రం మనకి ప్రీమియం అండి.
ఇది ఎంతండి?
ఇది సేమ్ 1100 అండి. లాస్ట్ video లో కూడా మీకు నేను ఇది వచ్చింది చూపించాము, మళ్ళీ రీస్టాక్.
వావ్, అవును చూపించినట్టున్నారు. నైస్,
ఇవి హాఫ్ హ్యాండ్స్ వస్తాయండి.
క్యూట్ ఉంటుంది, చిన్న డ్రాప్ లాగా ఇచ్చారు మిడిల్లో.
సో ఇలాగ మీకు
అంబ్రెల్లా కటింగ్లో జస్ట్ 1100 రూపీస్.
చాలా బాగుంది. నెక్స్ట్ మన ఆఫీస్ కలెక్షన్ అండి. ఇది 3 పీస్లో cottons, beautiful brick red colour అండి.
3 piece cottons
మీకు జైపురి ఇది బ్లాక్ ప్రింట్స్ వచ్చేస్తాయి.
fabric అంతా,
అండ్ ఇది వీ నెక్ వస్తుందండి, ఇది Bucket neck వస్తుంది.
V neck, bucket neck.
సో ఇది మనకి overall dupatta,
Nice quality, design కూడా బాగుంది.
3/4 sleeves, pant,
Printed bottom
only 1450 అండి.
1450లోనే. కాటన్స్ అండి ఇవి ఎక్కువ మనకి బడ్జెట్ రేంజే కాబట్టి మీరు ఒకటి కన్నా 2-3 తీసేసుకున్నారనుకోండి మంత్కి సరిపడా shopping అయిపోతుంది.
తీసేసుకుంటే బాగుంటుంది, shopping అయిపోతుంది.
ఒకటి ఫ్రాక్లో, ఒకటి 3 పీస్లో.
ఒకటి 3 పీస్లు. నెక్స్ట్ ఇది ఇంకోటేమో మనకి జైపూరి కాటనేనండి.
ఓకే,
ఇది వచ్చేసి ఇలాగ మొత్తం ఇలాగా ఫ్లోరల్స్, సాంగనేర్ ప్రింట్స్ అంటారు.
కలంకారీ లాగా వస్తుందండి, ఫ్లోరల్సే. ఆహా,
సో ఇదేమో
చిన్నగా డీటెయిలింగ్ ఇచ్చారు మనకు జరీ థ్రెడ్ తోటి, చిన్నగా సీక్వెన్స్ ఒకటి, ఫాయిల్ మిరర్స్ యాడ్ చేసి చైనీస్ కాలర్తో printed bottom.
printed bottom and full length dupatta. Dupatta చాలా బాగుంటుందండి దీన్ని.
ఎంత పెద్దగా ఉందో దుప్పటా.
దుపట్టా పెద్ద, మేము ఏదైతే ఫ్యాబ్రిక్ కాటన్స్కి యూజ్ చేస్తామో అదే ఫ్యాబ్రిక్ మేము దుపట్టాస్కి కూడా యూజ్ చేస్తామండి.
అవును, దుప్పటాస్కి కూడా యూజ్ చేస్తారు. మామూలు చినాన్స్, చిఫాన్స్ అవి యూజ్ చేయరు అనమాట.
అది యూజ్ చేయమండి. సో ఇది చూడండి, డబ్ ఇలా 3 దాంట్లో వచ్చి ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట.
అవును, ఇది కూడా అదే ప్రైస్ అండి, 1450 రూపీస్లో 3 పీస్, ఎం నుండి XXL వరకు.
సేమ్ అండి, 1450 3 పీస్.
మీకు వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి, లేదనుకుంటే షాప్కి డైరెక్ట్గా వచ్చేసేయచ్చు.
ఇది నేను మీతో ఫస్ట్ video మీతో చేసినప్పుడు లాంచ్ చేసామండి.
<laughs>
చాలా అసలు మేము అడిగారు, స్టాక్ అయిపోయింది, ఆర్డర్స్ కూడా ప్లేస్ చేశారనమాట.
ఓ
మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది. మాకు కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ఇవి ప్లేస్మెంట్స్లో మేము చేయిస్తామన్నమాట.
అవునులేండి.
సో క్లాత్ తెచ్చుకొని 3 టైమ్స్ వాష్ చేసి దాని తర్వాత మళ్ళీ డై చేసి 1 టైం వాష్ చేస్తాం మేము. సో అందుకనే ఇవి ష్రింక్ అవ్వే ప్రసక్తే లేదు.
ఓకే,
సో ఆ కాటన్స్ అండి ఇది.
నైస్. వీటికి అంతా వాష్ చేశారు కాబట్టి మనకు షింకేజ్ ఏముండదు,
ష్రింకేజ్ ఏముండదు, చక్కగా మీరు రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకొని మీరు ఇస్త్రీ చేసేసుకొని హాయిగా వెళ్ళిపోవచ్చు అనమాట.
వేసేసుకోవచ్చు. 3 పీసే అండి ఇది కూడా, బాటమ్ అండ్ దుపట్టా.
3 పీస్ అండి ఇది. దుపట్టా ఇది చాలా బాగుంటుందండి, కలర్ చాలా బాగుంటుంది వేసుకుంటే.
కలర్ బాగుంది.
అండ్ మీకు దుపట్టా కూడా ఫుల్ లెంత్, మన మైరా దుపట్టాస్ అన్ని ఫుల్ లెంత్.
వచ్చేస్తుంది. అన్నిట్లో కల్లా అలా పెట్టిన వాటిలో కూడా కలర్ ఇది వైబ్రెంట్గా అనిపించింది.
ఇందులో 2 కలర్స్ అండి. ఇది కూడా బాగానే అడిగారు, లావెండర్,
లావెండర్, రెండు కలర్స్ బాగున్నాయి. ఫస్ట్ video లో తెప్పించారంట, మళ్ళీ ఇప్పుడు
2 కలర్స్. మళ్ళీ ఇప్పుడు ఇవి చాలా వెళ్తున్నాయండి. ఇవంటే స్కిన్ ఫ్రెండ్లీ, దీంట్లో కస్టమర్స్ 12-13 అవర్స్ వర్క్ కూడా ఉండొచ్చు అనమాట హాయిగా.
ఉండొచ్చు. ఇవెంతండి ప్రైస్?
ఇది 1650 అండి ఇవి.
1650 రూపీస్.
నెక్స్ట్ ఇది ప్లెజెంట్ మెహందీ ఎల్లో అండి. మీకు వీనెక్ వస్తుంది, దాని మీద చిన్న కాంతా వర్క్ డీటెయిలింగ్ వస్తుంది.
డీటెయిలింగ్
అండ్ bottom కూడా ఇలాగ వస్తుంది, straight same fabric.
bottom same ఫ్యాబ్రిక్లో.
And dupatta కూడా సేమ్ ఫ్యాబ్రిక్.
ఓకే,
fabrics అసలు మార్చమండి మేము, చాలా బాగుంటుంది.
లెంత్ కానీ విడ్త్ కానీ పెద్దగా ఉంటాయి అన్నమాట దుప్పట్టాస్ అయితే. మీరు ఇంకా వీటికి పేరు పెట్టాల్సిన పని లేదు మళ్ళీ.
అస్సలు లేదు, చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు ఈ చిన్న చిన్న డీటెయిల్సే ప్యూరిటీ కానీ ఇవి అర్థం అందులో వేసుకున్నా కూడా హుందాతనంగా ఉంటుందండి, డీసెంట్ లుక్ ఇస్తారు.
అవును, అర్థమవుతుంది దాంట్లో బట్టే. అవునండి.
ఇది 1450 అండి.
ఎంత ఇది? 1450.
ఇంకోటి ఇది నైస్ కలర్ అండి, ఇది చాలా బాగుంటుంది.
నైస్.
వీనెక్ వస్తుంది, దీని చుట్టూతో గోటాపట్టి వర్క్ వస్తుంది.
ఓకే, ఇక్కడ చిన్నగా ఫ్రిల్ డీటెయిలింగ్ కూడా ఇచ్చారు. ఇది హ్యాండ్స్ 3/4 వస్తాయి అండ్ బాటమ్.
చాలా బాగుంటుందండి ఆఫీస్ వేర్కి అయితే.
ఓకే, ఆఫీస్ ఇవన్నీ ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్గా ఉండేవే. కొంచెం అఫీషియల్గా హై రేంజ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, బ్యాంక్ జాబ్స్ చేసేవాళ్ళు, టీచర్స్.
బ్యాంక్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ చాలా మంది తీసుకుంటారండి. ఏమండి మాకు ఆఫీస్ వేర్ వస్తే చెప్పండి, మేము తొందరగా తీసేసుకుంటాము అని చెప్తారు.
Nice.
So ఇది కూడా అంతేనండి, 1450.
Same pricing Almost అన్ని 1499, 1450 అండి.
1450 అండి.
1450, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా ప్యూర్ కాటన్లోనే
నెక్ చుట్టూ గోటా పట్టి వర్క్ వచ్చిందండి.
ఇంత గోటపత్తి దాంతోనే డీటెయిలింగ్ ఇచ్చారే.
దాంతోనే డీటెయిలింగ్ ఇచ్చాము.
ప్రింటెడ్ బాటమ్ అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా వస్తుంది.
Full length dupatta
nice.
చాలా బాగుంటుందండి.
ఇది కూడా అంతేనండి ప్రైస్ 1450.
సేమ్ అంతేనండి, 1450. చాలా బాగుంటుంది వేసుకుంటే కానీ.
అవును, కలర్ కూడా బాగుంది అది.
ఇంకోటి ఇది మన కార్డ్ సెట్ అండి.
వావ్,
ఇది హాయిగా వేసుకోవచ్చు అనమాట.
బ్లాక్ ఎంత కంఫర్టబుల్గా ఉంటాయి కార్డ్ సెట్స్ అయితే.
బ్లాక్
నా పర్సనల్ ఇప్పుడు బెస్ట్ చాయిస్ అయిపోయాయి.
బెస్ట్ చాయిస్ అందరికీ అండి.
అవునా,
హాయిగా ఇంటి నుంచి ఇది వేసేసుకొని హాయిగా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
shopping కి వెళ్ళొచ్చు, లేకపోతే ఆఫీస్కైనా వెళ్ళొచ్చు, దేనికైనా.
రెడీ అనగానే ఇప్పుడు హస్బెండ్స్ కంప్లైంట్ ఉండక్కర్లేదు. ఏమైనా రెడీ అనా అనగానే మనం ఇది వేసేసుకొని వచ్చేస్తాం వాళ్ళకంటే ఫాస్ట్గా. సో ఇదండి కంఫర్టబుల్ కాటన్ అండి.
నైస్,
ఇది చూడండి, నేను ఇదంతా ఎలా చేస్తానో. కాటన్ మా క్వాలిటీ అండి ఇది. చూడండి, ఇదంతా ఒక దాంట్లో వచ్చేస్తుంది మీకు.
వెరీ నైస్ అండి. fabric Touch చేసినా కూడా మనం చెప్పేయచ్చు.
Soft cotton.
కొన్ని 60x60 cottons అలా అంటారు కదా, వాటికి వీటికి టచ్ చేయగానే కూడా ఫీల్ డిఫరెన్స్ వస్తుంది
అవునండి, 60x60 మార్కెట్లో మల్ కాటన్ అని కూడా వేరే కాటన్స్ ఇస్తారు.
కదా. అవును,
సో అది వేరుగా ఉంటుంది, ఇవి వేరుగా ఉంటాయి అన్నమాట.
నైస్. ఇదెంత అండి?
1100 ఓన్లీ అండి.
1100 రూపీస్.
ప్యూర్ fabrics మీకు బయట ఇప్పుడు పెద్ద పెద్ద వాటిల్లోకి వెళ్తారు కదా, మ్యాక్స్ కానీ వెస్ట్ సైడ్ వీళ్ళు, వాటిల్లో సేమ్ ఫ్యాబ్రిక్.
అవును.
ఎందుకంటే we work for them also, అంటే బ్రాండ్స్కి కూడా వర్క్ చేసాము.
ఓకే.
సో మా కస్టమర్స్కి మేము అదే ఫ్యాబ్రిక్ we are giving
అవి మ్యాక్స్లో వాళ్ళకి, I mean మీరు చెప్పిన బ్రాండ్స్ సర్టిఫైడ్ ఫ్యాబ్రిక్ అయితేనే వాళ్ళు sale చేస్తారు.
వాళ్ళకి. అవును, వాళ్ళు sale చేస్తారు. అవును, బల్క్లో వాళ్ళకి చేస్తారు.
అదర్వైజ్
సో మేము కూడా ఆ ఫ్యాబ్రికే యూజ్ చేసి మా కస్టమర్స్కి కూడా ఇస్తున్నామండి.
చాలా బాగుంది కాటన్.
అండ్ మేము ప్రైస్ కూడా ఎక్కువ లేదండి, అది ఇస్తున్నాం కదా ప్రీమియం అని ప్రైస్ ఎక్కువ, ఎందుకంటే అందరూ చక్కగా వేసుకోవాలనే ఉద్దేశం అండి, అంతే.
ఎస్, ఇది వన్ మోర్ ఎంబ్రాయిడరీతో వచ్చింది.
ఎంబ్రాయిడరీతో వచ్చిందండి ఇది, ఆనియన్ పింక్ కలర్లో చాలా బాగుంటుందండి ఇక్కడ.
నెక్ చిన్న పర్ల్స్ ఇచ్చారు క్యూట్గా, వీ నెక్ లాగా వస్తుందండి. అండ్ రిమైనింగ్ అంతా ఆల్ ఓవర్ బుటీస్ సీక్వెన్స్ తోటి. ప్లెయిన్ బాటమ్,
అండ్ దీనికి కూడా ఫుల్ లెంత్ దుపట్టా అండి,
దుప్పటాకి కూడా వర్క్ వచ్చిందండి. పెద్ద దుప్పటా, అసలు ఎంత పెద్దగా ఉందో. మొత్తం టూ సైడ్స్ ఇలా వచ్చేస్తుంది, వర్క్ కూడా ఉంది టూ సైడ్స్.
వేసుకోవచ్చు చక్కగా.
సో ఇలా సెల్ఫ్ ప్యాంట్ అండి, సెల్ఫ్ స్ట్రైట్ ప్యాంట్.
ఇదెంత ప్రైస్?
ఇది 1650 అండి.
1650 రూపీస్.
నైస్ కాటన్ మీద వస్తుందండి ఇది.
అవును, అన్ని fabrics కాటన్స్లో చాలా బాగున్నాయి. అది మీరు 1100 తీసుకున్నా కాటన్ బాగుంది, 1600 రూపీస్ తీసుకున్న కాటన్ బాగుంది.
ఇది అగైన్ రీలాంచ్ అండి. ఇది అయిపోయాయండి, అవి 75 పీసెస్ అమ్మేసాము. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఇంకో కలర్ బిస్కెట్ కలర్ కూడా వస్తుందండి. నైస్ వైట్ కలర్లో కూడా మేము లాంచ్ చేస్తున్నాము, అది రెడీ అవుతుంది, క్రీమ్ షేడ్.
ఆహా, ఓకే, క్రీమ్ షేడ్ అయితే
సో ఇది ఇక్కడ మొత్తం మిర్రర్ వర్క్స్ వచ్చిందండి. అండ్ ఇప్పుడు ఈ దసరాల్లో ఎక్కువ మిర్రర్ వర్క్స్ వేస్తారు, సో అవి ఇంకా ఎక్కువ రెడీ అవుతుంది.
దాండియాస్కి.
దాండియాస్కి లెహంగాస్ కూడా ట్రై చేస్తున్నాం ఈసారి,
ఓ నైస్. అయితే ఈసారి చాలా మంచి మంచి అవుట్ఫిట్స్ రాబోతున్నాయి.
వస్తున్నాయి. సో ఇది 3/4 హ్యాండ్స్. ఇది బ్యాక్ కూడా మీకు
ప్యాచ్ లాగా ఇచ్చారు.
ప్యాచ్ లాగా ఇచ్చారండి. అండ్ దీని దుపట్టా కొంచెం చిన్నగా ఉంటుందండి కంపేర్ టు అదర్, ఎందుకంటే దీనికి హెవీగా ఇక్కడే వచ్చింది కాబట్టి సింపుల్గా ఇచ్చాము ఈ దుపట్టా. మరీ చిన్నది కాదు కానివ్వండి, అంటే మా మైరా దుపట్టాస్తో కంపేర్ చేస్తే పెద్దగానే ఉంది.
ఓకే, చిన్నదేం కాదండి, వన్ సైడ్ వేసుకున్నా మనకి <laughs> పెద్దగానే ఉంది.
మాది ఎక్కువ ఫుల్ లెంత్ ఉంటాయండి, ఇది కొంచెం కంపేర్, మా వాళ్ళు అలవాటు పడిపోయారు ఆ దుపట్టాస్కి.
<laughs>
హరిక్ గారు ఏంటంటే ఇది కొంచెం ఇది అంటారు అనిపిస్తుంది మా దుపట్టాస్తో కంపేర్.
చిన్నగా అనిపిస్తుంది అంటారేమో.
నెక్స్ట్ ఇలా ఇండిగో దాంట్లోనండి, ఇది ప్యూర్ ఇండిగో కాదు, వాష్ చేయొచ్చు. ప్యూర్ ఇండిగో అయితే మనం సెపరేట్ వాష్ ఉంటుంది, కలర్ బ్లీడ్ అవుతుంది.
ఆహా, ఓకే,
ఇండిగోస్ ప్యూర్ ప్రింట్స్ అనుకోండి మనం హాయిగా వాష్ చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో ఇది కాలర్ నెక్ వస్తుందండి, ఇలాగ నెహ్రూ కాలరు, దాని మీద ఇలాగ మేము మొత్తం ఇలా పట్టి ఇచ్చాము.
థ్రెడ్ తోటి.
సో ఇలాగ వచ్చిందండి 3/4 మొత్తం ఇలా బగ్రు ప్రింట్స్తో వచ్చాయండి, మామిడి పిందెల్లాగా ఆకు లీవ్స్ ప్యాటర్న్లో వచ్చింది, చాలా బాగుంటుంది.
అవును,
అండ్ దుపట్టా దీనిది చాలా బాగుంటుందండి.
నైస్.
దుపట్టా కూడా పెద్ద ప్యూర్ కాటన్ అండి.
దుపట్టా కూడా పెద్దగా ఉంది, ప్యూర్ కాటనే.
ఏవైతే డ్రెస్ మేము వాడతామో సేమ్ అదే కాటన్ అండి. ఆఫీస్ వాళ్ళకి చాలా బాగుంటుంది, కాలేజెస్, టీచర్స్, లెక్చరర్స్ అందరు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి ఇవి.
అందరూ చూపించే ప్రతి పీస్. ప్రైస్ ఎంత అండి ఇది?
ఇది 1650 అండి. నెక్స్ట్ ఇది అండి బ్రైట్ బ్లాక్, ఇది ఒరిజినల్ బ్లాక్ ప్రింట్స్ అండి.
బ్లాక్ ప్రింట్ ఇది. ఓకే,
వీనెక్, దాని మీద డాట్ పోల్కా వర్క్ వచ్చి ఇలా సీక్వెన్స్లో వర్క్ ఇచ్చామండి.
కర్దానాస్ థ్రెడ్ తోటి not thread వచ్చింది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి దుపట్టా, పోల్కాలో వచ్చింది కాంబినేషన్, చాలా బాగుంటుంది.
ఓకే,
అండ్ ప్యాంట్ కూడా పోల్కా డాట్ ప్యాంట్ అండి, బాగుంటుంది. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి, కలర్ వైబ్రెంట్గా ఉంటుంది.
అవును, వైబ్రెంట్ ఉంది.
పింక్స్ అందరికీ ఫేవరెటే కదా, ఎన్ని పింక్స్ ఉన్నా మనం పింక్స్ కొంటాం.
<laughs> యా,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450 అండి.
ఈ గ్రీన్ చాలా బాగుంటుందండి.
గ్రీన్ కలర్ బాగుంది.
ఇదైతే చాలా లిమిటెడ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఆఫ్లైన్ వాళ్ళు చాలా మంది తీసుకెళ్ళి video నేను లాంచ్ చేయకముందరే అయిపోతున్నాయండి.
<laughs> ఓకే.
నేను అందుకని లావణ్య గారిని తొందర రండి మీరు అయిపోతాయేమో రండి రండి అనేది.
<laughs> అవును. నాకు నిన్న మొన్న చెప్పారు రండి రండి అని. నాకు యాక్చువల్లీ టైం అప్పుడు షెడ్యూల్స్ ఉన్నాయి, బట్ ఇంక మళ్ళీ కుదుర్చుకొని వచ్చాను.
షెడ్యూల్స్ వచ్చారు పాపం. ఎందుకంటే అయిపోతున్నాయండి ఆఫ్లైన్ వాళ్ళకంటే మన కలెక్షన్ అందరికీ తెలియాలన్న ఒక ఉద్దేశంతో తీసుకో.
సీక్వెన్స్. అవును.
ఇది వీనెక్ వచ్చిందండి, సీక్వెన్స్ ఇచ్చాము.
సీక్వెన్స్ ఇచ్చారు.
అండ్ బాటమ్ అండి.
ఇదేమో బాటమ్.
అండ్ ఇది full length dupatta,
Okay, bottom and dupatta same. బాటమ్కి వచ్చిన ప్రింట్లోనే దుప్పటా కూడా వస్తుంది.
చాలా బాగుంటుందండి అది. ఫుల్ లెంత్ అండి, అసలు ఎంత బాగుంటాయో దుపట్టాస్, మనకి పేరు పెట్టాల్సిన పని లేదు, చాలా బాగుంటాయి దుపట్టాస్.
బాగుంది. ఇక్కడ ట్రయల్ కూడా వేసుకోవచ్చు, మీరు వచ్చారంటే ట్రయల్ రూమ్ ఉంటుంది.
ట్రయల్ రూమ్ కూడా ఉంది, ట్రయల్ వేసుకోవచ్చు. అండ్ అంటే 1450 అండి ప్రైస్.
1450 రూపీస్. అన్నీ అదే ప్రైస్ రేంజ్లో ఉన్నాయి అయితే.
అండ్ అవునండి, 1450 మ్యాక్సిమం 1650. బ్లాక్లో అండి ఇది,
బ్లాక్ మీద క్రీమ్.
క్రీమ్ చాలా బాగుంటుందండి పీస్.
అవును.
లాస్ట్లో మేము లాస్ట్ టైం ఇంకో బ్లాక్లో లాంచ్ చేసాం, అది కూడా బాగానే అయిపోయింది.
వెళ్ళిపోయిందా?
ఇది కూడా ఇది చాలా బాగుంటుంది. ఇలా డైమండ్స్ వర్క్ వచ్చింది మీకు, యూనెక్లో వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చింది. అవును.
Zigzag 3/4 hands, full length dupatta.
అన్ని కాటన్స్ మీకు ఇవాళ చూపించేది, ఏది వేరే ఫ్యాబ్రిక్ లేదు,
దుపట్టాస్తో సహా ప్యాంట్స్తో సహా కాటన్సే.
మొత్తం కాటన్సే.
అండ్ ష్రింక్ అవుతాయా, మెయింటైన్ చేయగలమా అని ఏం పెట్టుకోకండి, చక్కగా వాష్ చేసేసుకోవచ్చు. ఇవేవి అన్నీ ఈజీ వాష్ అండి. వాష్ చేసుకొని మీరు ఒక్కటే పని చేయాల్సింది ఏంటంటే ఇస్త్రీ చేసుకోవడం, అదొక్కటేనండి.
అది చేసుకోకపోయినా వేసుకోవచ్చు, కానీ చేసుకుంటే ఆ లుక్ వేరు ఉంటుంది అనమాట.
వేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది, లుక్ వేరే ఉంటుంది.
కొంచెం రిచ్గా అఫీషియల్గా కనిపిస్తాం.
నీట్గా. ఇది రిపీట్ అండి, అసలు మీ దాంట్లో అసలు చూపించలేదు, అయిపోతూనే ఉంటాయి.
అవును.
చాలా బాగుంటాయండి ఇది. ఇది మల్ కాటన్, ఇది మల్ కాటన్ అండి.
ఓకే. ఇది మల్ కాటన్. ఆహా.
ఇది మల్ కాటన్. ఈ మల్ కాటన్లో మేము ఇక్కడ నెక్ మీద అంతా ఇలాగా వర్క్ ఇచ్చామండి, ప్యాచ్ వర్క్ మొత్తం.
ప్యాచ్.
అండ్ దాని చుట్టూతో ఎంబోజ్డ్ వర్క్ కూడా. ఇక్కడ చూడండి, ఈ రోజ్ కానివ్వండి ఎంత బాగుంటుందో, ఎంబోజ్డ్లో వర్క్ వచ్చింది. హ్యాండ్స్ మీద కూడా సేమ్ ఇలానే వర్క్ వచ్చి ఉంటుంది. నేను వేసుకుంది ప్యారెట్ గ్రీన్ అండి,
ఓకే ఓకే, మీరు వేసుకున్న సేమ్. ఆహా.
సేమ్, కానీ ఇవి అయిపోయాయండి. ఈ కలర్ అయిపోయింది, ఈ కలర్ ఉంది.
కలర్ అయిపోయాయా?
లాస్ట్ టైం ఈ కలర్ అయిపోయింది, ఈ కలర్ ఉంది. అందరూ ఇది ఉందా ఇది ఉందా అని అడుగుతారు, ఏదైతే అయిపోతుంది అడుగుతారు.
అలానే అడుగుతారు.
సో ఇది ఫుల్ దుపట్టా అండి,
ఫుల్ దుప్పటా పెద్దది, చాలా పెద్దగా. దాని మీద కూడా ఎంబ్రాయిడరీ వచ్చిందండి, చిన్న చిన్న మోటివ్స్.
చిన్న చిన్న మిర్రర్ వర్క్లో వచ్చింది. ఇది ఒరిజినల్ మిర్రరేనండి ఇది.
ఓకే.
సో చిన్న చిన్నగా ఇచ్చామన్నమాట. బాగుంటుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. చూడండి కంఫర్టబుల్గా ఉంటుంది. అసలు ఎలా అంటే అలా వేసుకొని వెళ్ళిపోవచ్చు.
అవును, వేసుకోవచ్చు.
నేను ఒక 14-15 అవర్స్ పొద్దున నేను ట్రావెల్ చేశాను అనుకోండి, నేను మళ్ళీ రాత్రి 11-12 కల్లా వస్తాను ఇక్కడికి. జైపూర్కి వెళ్ళి మళ్ళీ రాత్రి వస్తాను.
ఆహా,
అప్పటి వరకు నేను ఒకటే డ్రెస్ నాది అంతే.
డ్రెస్ వేసుకుంటారు.
సో
నైస్. అన్ని కాటన్స్ బాగున్నాయి. ఇదెంతండి?
ఇది 1950 అండి. అంటే వర్క్ అంతా హ్యాండ్ వర్కేనండి ఇది.
అవును, కొంచెం ఇంకొంచెం గ్రాండ్గా ఉంది కదా.
1950 అండి. నెక్స్ట్ మన మల్ కాటన్లో ఇంకోటి అండి, white pure block print అండి.
White, pure white colour.
With Kota Doria dupatta అండి. ఇది ఏ లైన్లో ఇచ్చాము, చాలా బాగుంటుందండి ఇది.
Nice, ఎంత బాగుంది, రిచ్గా ఉంది ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్.
ఇది మల్ కాటనేనండి.
ఓకే,
3/4 హ్యాండ్స్.
ప్రింట్ దాని మీద డీటెయిలింగ్ వస్తుంది.
ఇది హ్యాండ్ బ్లాక్స్ అండి, ప్యూర్ హ్యాండ్ బ్లాక్స్.
ఆహా,
ఇది కూడా ప్యూర్ కోటడోరియా దుపట్టా.
కోట.
కోటా డోరియా దుపట్టా కూడా హ్యాండ్ బ్లాక్స్ ఇచ్చాను అండి.
బా, దీనికి దాని డీటెయిలింగ్ అంతా బాగుంది.
చాలా బాగుంటుంది. మైన్యూట్ డీటెయిల్సే రిచ్నెస్ ఇస్తుందండి.
రిచ్నెస్ ఇస్తాయి. అవును, ఓ పెద్ద పెద్ద వర్క్స్ చేసేసి వేసుకున్న వాటికి లుక్ రాదండి.
వర్క్స్ లుక్ రాదు. ఇక్కడ వెనకాల చూడండి, వెనకాల కూడా ఇలాగ ప్యాచ్ వర్క్ వచ్చి ఉంటుంది.
చిన్న ప్రింట్. ఇది ఎంతండి?
దీని ప్రైస్ కూడా 1950 అండి.
1950. నైస్.
నెక్స్ట్ బిస్కెట్ కలర్లో అండి, ఇది బాగుంటుంది. ఇది అంగరక్క మోడల్లో వచ్చి ఉంటుంది, chicken curry work cross
Cross. Okay, and side అంతా మనకి ఇలా డీటెయిలింగ్ ఉంటుందండి. మధ్యలో అంతా మోటివ్స్ ఇచ్చారు. Crochet lace, straight cut top and bottom ఇది plain with dupatta.
dupatta and full length మన దుపట్టాస్ ఇంకా చూపించాల్సి.
<laughs>
ఇది 1450 అండి, Pure cotton
1450 rupees. So maximum అన్నీ ఇవాళ బిలో 2000.
అంతే, బిలో 2000 ప్యూర్. మళ్ళీ
ప్యూర్, అన్నీ ప్యూరేనండి. ఒక్కసారి ఒకసారి మీరు ఫీల్ అయ్యారంటే fabrics మళ్ళీ మళ్ళీ <laughs> రాకపోయినా ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తారు, అది పక్కా.
ఇంక ఇక్కడ మళ్ళీ ఇక్కడ రాకుండా మీరైతే ఆగలేరండి, వస్తారు. చేస్తున్నారండి, చేస్తున్నారు, పక్కా చేస్తున్నారు.
బాగున్నాయండి. సో ఇవే కాకుండా నెక్స్ట్ మీకు ఇంకా ఫెస్టివల్కి తగ్గట్లుగా కూడా కలెక్షన్ తెస్తారు. బట్ ఇవి వస్తాయో లేవా, మిగులుతాయో లేవా మేము చెప్పలేము, అందుకనే.
అవునండి, కొంచెం తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా వస్తున్నారు. మీరు కొంచెం తొందరగా ఆర్డర్ పెట్టి video రిలీజ్ అవ్వగానే, అసలు నేను లావణ్య గారికి తొందర రిలీజ్ చేయమంటున్నాను, ఎందుకంటే video రిలీజ్ అవ్వగానే అయిపోతాయి.
అవును,
సో కొంచెం తొందరగా ఆర్డర్ పెట్టేస్తే మేము డిస్పాచ్ చేసేస్తామండి అది.
త్వరగా.
అండ్ ఫెస్టివ్ కలెక్షన్ వస్తున్నాయండి, చాలా చాలా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి ఈసారి.
సో వాటికి ప్రిపేర్ అయి ఉండండి. వీటిలో నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి, లేదనుకుంటే తెల్లాపూర్లో షాప్ లొకేట్ అయి ఉంటుంది మైరా అని. ఏలియన్ స్పేస్ స్టేషన్కి ఆపోజిట్లో డ్రైవ్ ఇన్ ఉంటుంది అనమాట, దాంట్లోనే.